సీఎస్పీ సెంటర్లు పరిశీలించిన ఏపీజీవీబీ అధికారులు. దుగ్గొండి ఘంటారావం మండలంలోని మందపల్లి గ్రామంలో గల ఏపీజీవీబీ ఐరెక్స్ సిఎస్పి సెంటర్ను బుధవారం ఏపీజీవీబీ అధికారులైన ఫీల్డ్ ఆఫీసర్లు జి జ్ఞానసాగర్, ఏ దేవరాజు సందర్శించి సిఎస్పి సెంటర్లలోని రికార్డులను పరిశీలించారు. ఏపీజీవీబీ ఐరెక్స్ సిఎస్పి బ్యాంకు మిత్ర రౌతు సౌందర్యకు మరిన్ని సామాజిక పాలసీలపై, రికార్డులపై సలహాలు, సూచనలను వారు ఇచ్చారు. బ్యాంకు మిత్ర సౌందర్య ఏపీజీవీబీ ఖాతాదారులకు అందిస్తున్న సేవలపై వారు సంతృప్తిని వ్యక్తపరిచారు. అదేవిధంగా మిగతా ఆయా గ్రామాలలోని ఏపీజీవీబీ ఐరెక్స్ సిఎస్పి సెంటర్లను సైతం వారు సందర్శించారు. ఈ కార్యక్రమంలో సిఎస్పీలు తదితరులు పాల్గొన్నారు.
సరే అమ్మ, ఇక్కడ పిఎంజేజేబీ మీరు ఎక్కడ రాస్తున్నారు? పిఎంజేజేబీ ఎక్కడ రాస్తున్నారు అమ్మ రిజిస్టర్లో?
ఎక్కడ రాయాలో సార్, ఇక ఆర్డీ రాసిన.
ఓకే, ఈ రిజిస్టర్లో ఒక సైడ్ పిఎంజేజేబీ రాసుకోండి, ఇంకొక సైడు ఒక 2 పేజీలు వదిలిపెట్టి పిఎంఎస్బిఐ రాసుకోండి.
సార్. Sir.
And at the same time APY కూడా ఉంది కదా అమ్మ, ఏపీఐ కూడా ఒక 2 పేజీలు వదిలిపెట్టుకొని ఏపీఐ కూడా రాయండి.
సార్. సరే.
ఓకేనా?
మూడు సపరేట్గా చేసేసుకోండి.
నెక్స్ట్ ఎస్బిఆర్డి,
ఇట్లా మూడు సపరేట్గా చేసేసుకొని
అందుకే అడుగుతాను సార్ మిమ్మల్ని.
ఎస్బిఆర్డి మీరు ఆల్రెడీ రాస్తున్నారా వేరే రిజిస్టర్లో?
మీరు వచ్చినప్పుడు ఏవైతే ఉన్నాయో అవి సిగ్నేచర్స్ అవి తీసుకోండి. ఏవైతే కంప్లీట్ అయిపోయినాయో, మీరు ఏవైతే అప్లికేషన్స్ కంప్లీట్గా
మీ దగ్గర ఉందా సార్ సిగ్నేచర్స్?
తీసుకోండి,
క్రియేట్ అయినాయి ఉంటాయి కదా, అవి అకౌంటెంట్ దగ్గర సిగ్నేచర్ తీసుకోండి. అకౌంటెంట్ కానీ లేకుంటే క్యాషియర్ దగ్గర తీసుకోండి.
బిఎం కానీ ఎవరైనా సరే.
సరే
ఓకేనా అమ్మా?
సార్.
బ్రాంచ్ మేనేజర్ ఫీల్డ్ ఆఫీసర్ అని కూడా ఉంది ఇక్కడ, వాళ్ళ సైన్ తీసుకుంటే సరిపోతుంది.
సైన్ తీసుకుంటే అయిపోతుంది. వీళ్ళ కస్టమర్లు ఇచ్చినా ఎట్లాగో మీరు అప్లికేషన్ తీసుకున్నప్పుడే పెట్టించుకోండి, సరిపోతుంది.
కాంటాక్ట్ లిస్ట్ ఎట్లుందమ్మా?
Date
Customer contact list ఇది ఎఫ్ఐసి, అది ఏదది ఎస్బీఐ లైఫ్, అదే ఎస్బీఐ జనరల్ జీపాయా?
complaint, FIC complaint feedback తీసుకో. ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అంటే వీళ్ళు సర్వీసెస్ ఎలా ఉన్నాయి, ఫీడ్బ్యాక్స్ ప్లస్ ఇంకా కంప్లైంట్స్ ఏమి లేవు, ఏం లేవు, జీరో.
ఎవరైనా ఇచ్చారా సార్ కంప్లైంట్? ఎవరైనా? నథింగ్ కదా, జీరో. బట్ రిజిస్టర్ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
ఫీడ్బ్యాక్ కూడా రాయండి. అంటే మనం ఎలాగో మంచిగా చేస్తున్నాం
ఏం రాయాలి?
అంటే మీరు బాగా చేస్తున్నారు కదా, అది
కదా, దీంట్లో కంప్లైంట్ ఒకటే కాదండి, మనం మంచి చేసేటివి కూడా మంచిగా చేస్తున్నారు అనేది రివ్యూ కూడా తీసుకుంటే బెటర్.
అది ఎట్లా రాయాలో తెలియదు.
అంటే వాళ్ళు కస్టమర్ ఇస్తారు కదండి,
ఏముందమ్మా, కస్టమర్ పేరు, డేటు, కస్టమర్ పేరు, మీ మీద ఫీడ్బ్యాక్, అంటే మీరు బాగా చేస్తున్నారు, ఈ సో అండ్ సో యాక్టివిటీస్ చేస్తున్నారు, అంటే పిఎంజేజేబీ, పిఎంఎస్బిఐ, ఏపీవై ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు అని కస్టమర్కు రాసిస్తూ చిన్న ఫీడ్బ్యాక్ అన్నట్టు అతను ఒక సంతకం పెట్టిస్తే అయిపోతుంది.
వాళ్ళతోటి పెట్టేయాలి.
మీ సర్వీసెస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పి రాస్తారు కదా, రాసిన దాన్ని సిగ్నేచర్ తీసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇట్లా చూడగానే అరే ఇట్లా
సరే సార్.
బాగా మెయింటైన్
సరే సార్.
ఇవి చూడగానే మెయింటైన్ చేస్తున్నారంటే కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మంచి ఒపీనియన్ మీద ఉంటారు.
చేస్తున్నారు
చేపిద్దును అట్లయితే నాకు తెలియక ఇక.
చెప్పాను. పర్లేదమ్మా.
సరే.
ఇప్పుడు అప్పుడప్పుడు కస్టమర్స్ వస్తూ ఉంటారు.
డౌట్స్ ఉన్నా కూడా అడగండి.
సరే.
ఇంకేమన్నా అంటే ఇన్సూరెన్సెస్ కానీ కాకపోతే ఆర్డీస్ కానీ ఏమైనా చేసినప్పుడు వాళ్ళతో రాపియండి. జస్ట్ ట్రాన్సాక్షన్స్ తీసుకున్నప్పుడు కాకుండా అవి అప్లికేషన్స్ ఏమైనా తీసుకున్నప్పుడు వాళ్ళతో రాపిస్తే బెటర్.
అదే అదే.
ఎందుకంటే వాళ్ళకి సర్వీసెస్, ఎక్స్ట్రా సర్వీసెస్ ఇస్తున్నారు కదా.
బాగా చేస్తున్నారు మీరు, అట్టే మెయింటైన్ చేయండి.
మెయింటైన్ చేయండి, సేమ్ అలానే మెయింటైన్ చేయండి.
ఓకేనా? బాగా చేస్తున్నారు మీరు, అట్టే మెయింటైన్ చేయండి.
మెయింటైన్ చేయండి, సేమ్ అలానే మెయింటైన్ చేయండి.
ఓకేనా?